మీడియా మిత్రులందరికీ నా నమస్కారం ఈ కేసుకు సంబంధించి ఈ ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు అప్పటి మన చిత్తూరు ప్రథమకౌరురాలు మరియు మేయర్ అయినటువంటి అటారి అనురాధ దాతులను మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ఆఫీసులో మారణాయుధాలతో దాడి చేసి హత్య చేయడం జరిగింది ఈ కేసును చిత్తూరు వంట పోలీసు రిజిస్టర్ చేసి దర్యాప్తు అనంతరము ఛార్జ్షీటు దాఖలా చేయడం జరిగింది దీంట్లో కాస్త వారు సమర్పించిన సాక్ష్యాధారులు ఆధారంగా పోర్టు వారు పరిశీలించిన పిమ్మట ఏ వన్ టూ ఏ ఫైవ్ ఉరు శిక్ష మరియు బాధిత కుటుంబీకులకు డెబ్భై లక్షల నష్టపరిహారం పరిహారం అవార్డు చేయడం జరిగింది ఇందులో ముప్పై లక్షలు యాభై యాభై లక్షలు అఠారీ కుటుంబం వారికి మరియు ఇరవై లక్షలు కంప్లైనెంట్ అయినటువంటి సతీష్ కుమార్ నాయుడు అవార్డు చేయడం జరిగింది ఈ కేసు విషయంగా ప్రాసిక్యూషన్ వారిని ప్రాసిక్యూషన్కి అన్ని విధాల ప్రోత్సహించి ముందుకు నడిపించినటువంటి మా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ బైరా రాంకోటేశ్వరరావు గారికి మరియు మా డెప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ సాధుప్రసాద్ గారికి మరియు ప్రత్యేకంగా ప్రాసిక్యూషన్కి అసిస్ట్ చేసినటువంటి సీనియర్ అడ్వకేట్స్ కెఎస్ జయరామ్ గారికి బి నాగరాజ్ గారికి ఆరో అదనపు జిల్లా కోర్టు ఎం బాలాజీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మరియు ఈ కేసులో సకాలంలో సాక్షులను ప్రవేశపెట్టిన కోర్టు మానిటరింగ్ కోర్టు సిబ్బందికి మరియు ప్రతి ఒక్కరికి నా ఈ ప్రయాణంలో సహకరించిన సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అది జరిగింది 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 సెక్షన్స్ కింద మరియు లైఫ్ దర్యాప్తు అనంతరము పోలీసు వారు నూట ముప్పై మంది సాక్షులను సాక్షులను లిస్టు షీట్ షీట్లో తెలియపరిచినారు వారిలో యాభై ఏడు మంది సాక్షులను ప్రాసిక్యూషన్ విచారించింది తర్వాత ఆ చార్జ్ షీట్ లో మొత్తం ఇరవై మూడు మందిని ఇరవై మూడు మంది పైన చార్జ్ షీట్ దాఖలా చేయడం జరిగింది అందులో ఐదు మందిని ఐదు మంది పైన నేరం రుజువైంది ఒకరు చనిపోయినారు ముద్దాయిలు ఒకరి పైన కేసు డిశ్చార్జ్ అయ్యింది మొత్తం ఇరవై మూడు మంది అందులో ఒకరు చనిపోయినారు ఒక ముద్దాయి చనిపోయినారు ఒకరు ఒకరి పైన డిశ్చార్జ్ అయింది ఇప్పుడు ఈ ఐదు మంది పైన నేరం రుచిపోయింది 아니면 그때 그 소리가 나면 그때 그 소리가 나면 그때 그소 그때 나면 그때 그 그때 그 소리가 나면 그때 그 소리가 나면 가 나면 그때 나가나리가 나면 그때 그소가 나면 그때 그 소리가